పరిచయమున్న వ్యక్తే కదా అని నమ్మి వెళ్లిన పాపానికి బాలికను వంచించాడో కౌన్సిలర్. ఇంటికి తీసుకువెళ్తానని కారులో ఎక్కించుకొని నిర్మానుష్య ప్రదేశానికి తీసుకువెళ్లి దారుణానికి ఒడిగట్టాడు. ఈ ఘటనలో బోధన్ మున్సిపాలిటీలోని మూడో ward councillor Kothapalli Radhakrishna arrest అయ్యాడు. రాధాకృష్ణ నిజామాబాద్ వైపునకు వెళ్తున్న సమయంలో తల్లికి మెడిసిన్స్ తీసుకొచ్చేందుకు ఆటోలో ఓ మైనర్ బాలిక వెళ్తోంది. ఒంటరిగా వెళ్తున్న బాలికను గమనించిన కౌన్సిలర్ ఆటో వద్దకు వెళ్లి బాలికతో మాట కలిపాడు. తాను కూడా నిజామాబాద్కే వెళ్తున్నానని చెప్పి తన కారులో ఎక్కించుకున్నాడు. కొంత దూరం వెళ్లిన తర్వాత బాలికపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఆ తర్వాత ఎడపల్లి వైన్స్కొచ్చి మద్యం తీసుకొని తాగుతుండగా కారులో ఉన్న బాలిక గట్టిగా కేకలు వేసింది. గమనించిన స్థానికులు బాలికను ప్రశ్నించగా జరిగింది చెప్పింది. దీంతో కొన్ని కొందరు చితకబాది పోలీసులకు అతన్ని అప్పగించారు. నిందితుడిని పోలీసులు బోధన్ సీఐ కార్యాలయానికి తరలించగా బాధితురాలి కుటుంబ సభ్యులు, స్థానికులు అక్కడికొచ్చి ఆందోళనకు దిగారు. నిందితుడిని తప్పించే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌన్సిలర్ పై కిడ్నాప్ తో పాటు ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసిన పోలీసులు చట్టపరంగా శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో బాలిక బంధువులు ఆందోళన విరమించారు. కౌన్సిలర్ రాధాకృష్ణ ఓ బాలికపై అఘాయిత్యానికి పాల్పడిన ఘటన స్థానికంగా కలకలం రేపింది.